పగిడిపల్లి శ్యామ్గా పేరు బాగుందా, Telangana Shyamగా బాగుందా?
మేకల భాను నీ ఒరిజినల్ పేరు అన్నావు కదా, ఆంధ్ర భాను పెట్టుకో.
అవును.
ఇంత అన్యాయం జరుగుతుంది మనకు ఏందనంటే అర్థం కాలే.
ఏందన్నా బీజేపీకి మీకు ఏందన్నా? సెంట్రల్ గవర్నమెంట్లో అధికారం ఉంది కాబట్టి బీజేపీని టార్గెట్ చేస్తూ మాట్లాడితే మనకి ఇంకా ఫేము నేము డబ్బులు బాగా వస్తాయని ఒక
పర్సనల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నిన్ను అభినందిస్తున్నాను.
ఎందుకని?
ప్రజలారా, నరేంద్ర మోడీ పదకొండేళ్ళు అయింది అధికారంలోకి వచ్చి. పదకొండేళ్లలో కాంగ్రెస్ వాడు చేసిన దానికంటే మీరు చేసింది ఏముంది? మీరు ఏమన్నా యాభై రెండు సెంట్రల్ యూనివర్సిటీలు ఉంటే ఈ దేశంలో ఇంతవరకు ఒక తెలంగాణకు ఆంధ్రకు ఒక సెంట్రల్ యూనివర్సిటీ కొత్తది ఇచ్చింది లేదు. మీరు ఎంత దుర్మార్గం, ఈ సమాజాన్ని విడదీసే.
ఒక క్రైస్తవ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మరణం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి క్రైస్తవులంతా అది హత్య హత్య అని చెప్పి ఇప్పటికీ ఉద్యమాలు జరుగుతున్నాయి.
చనిపోవడం కంటే ముందే ఆయన తాగి చనిపోయాడు, తాపించింది మీరేనా? లేదా ఆయన యాక్సిడెంట్ జరిపాడు అంటే చేపించింది మీరేనా? అంటే మీరేనా ప్లాన్ చేసింది? అంటే గతంలో మీరు ఫాస్టర్లను చంపిన దాఖలాలు లేవా ఆర్ఎస్ఎస్ వాళ్ళు? మీ దొంగతనాలు మొత్తం శ్రీరామచంద్రుడికి కూడా తెలుసు. దేవుడి పేరు మీద వ్యాపారం చేసే దొంగలు వీళ్ళు.
ఇప్పుడు మీరు సోయి ఉండే మాట్లాడుతున్నారు, మీ ధైర్యం ఏందన్నా?
సోయుండే మాట్లాడుతున్నాను. ఒక్కటి బాను, మీ అమ్మ
ఎన్ని కేసులు ఉన్నాయన్న ఇప్పటిదాకా మీ మీద?
ఒళ్ళు పెట్టారులే కానీ
బీజేపీ ఆర్ఎస్ఎస్ మొత్తం హిందుత్వానికి సంబంధించినా కూడా హిందువులకు రక్షణ లేకుండా పోయింది ఏంటి?
చంపినోడు సంతాప సభలు చేస్తే పట్టుకోగలుగుతామా? పాకిస్తాన్లో హిందువులు ఉన్నారా లేదా?
ఉన్నారుగా,
హిందువులనే టార్గెట్గా చంపాలనుకుంటే అక్కడ చంపలేడా?
చంపొచ్చుగా.
ఇక్కడికి వచ్చి ఎందుకు చంపాడు? ఇప్పుడు తీవ్రవాది అనేటోడు ఒక ఆమె ఏం చెప్పింది? మమ్మల్ని కాపాడింది ముస్లిమ్సే, చంపడానికి వచ్చినట్టు ముస్లిమ్సే అని అన్నది.
అవును, ముస్లిమ్సే అంటున్నారు.
ఏ రకంగా చూద్దాం?
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో దళితుల గ్రామ బహిష్కరణ జరిగింది, ఏమంటారన్న దాని మీద?
విన్నాను. మరి అక్కడ ఉన్నటువంటి దేశభక్తుడు, సనాతనవాది, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు ఎందుకు పోలే పైల్వాన్? దండం పెడుతున్న ఆంధ్రాలో ఉన్నటువంటి దళిత ప్రజలారా, ఈ దొంగల్ని నమ్మకండి, వీళ్ళకు ఓట్లు వేయకండి. దళిత ద్రోహి వెధవవాడు ఎవడైనా కానీ బ్రదర్.
రాజేష్ మహాసేన నేనైతే అతనే అనుకుంటున్నాను.
కేఏ పాల్ గారు ఈ సమాజానికి ఆదర్శం, కమెడియన్ కాదాయన.
రాధా మనోహర్ దాసా,
అరే రాధా మనోహర్ దాస్, నీకు రాజకీయాలకు సంబంధం లేదంటావు, మళ్ళీ నువ్వు నరేంద్ర మోడీ పరిపాలన గొప్పదని ఎలా చెప్తావురా? వాడు చెప్తాడు రాధా మనోహర్ యేసు ప్రభు ఏ చెప్పు తీసుకొని కొట్టాలి చెప్పండి?
కాంగ్రెస్ పాలన ఎలా ఉంది?